Rahmat Nagar ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమంటున్నారు సునీత. అభివృద్ధి చేశారు కాబట్టే 3 సార్లు మాగంటి గెలిచారన్నారు. తన ఆవేదనపై మంత్రులు చేసిన వ్యాఖ్యలు వారి విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు మాగంటి సునీత.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి మరో 3 రోజుల్లో తెరపడనుంది. దీంతో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత చూసుకుంటే మాత్రం జూబ్లీహిల్స్ మొత్తం కూడా డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేస్తున్న పరిస్థితి నెలకొంది. మనతో మాగంటి సునీత ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, దాదాపు మరో 3 రోజుల్లో ప్రచారం ముగియనుంది, ప్రచారం ఎట్లా సాగుతుంది?
మంచిగా జరుగుతుంది. అందరు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. గోపన్నను గుర్తు చేస్తున్నారు. వాళ్ళ గోపన్నను గుర్తు చేస్తున్నారు.
అంటే కానీ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం అంటే మాగంటి గోపీనాథ్ దాదాపు 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేశారు, కానీ జూబ్లీహిల్స్కి మాత్రం ఏమీ చేయలేదు, ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించండి అంటున్నారు.
3 సార్లు అనే దాంట్లోనే నిజం తెలుస్తుంది కదా మీకు. 3 సార్లు ఎలా గెలుస్తారు ఏమి చేయకపోతే? చేశారు కాబట్టే ప్రజలు గెలిపించుకున్నారు 3 సార్లు వాళ్ళ గోపన్నని.
మరోవైపు బీఆర్ఎస్కి ఓటమి భయం పట్టుకుంది, ఖచ్చితంగా ఓడిపోతామన్న ఉద్దేశంతోనే సెంటిమెంట్ని తెరపైకి తీసుకొస్తున్నారంటారు.
రాజకీయాల్లో సహజం, అనేవాళ్ళు అంటానే ఉంటారు, జరిగే జరుగుతూనే ఉంటాయి, చేసే చేస్తూనే ఉంటాము. అనే వాళ్ళని వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం.
అంటే గెలుపుపై ఖచ్చితంగా ధీమాతో ఉన్నారా మేడం?
ఖచ్చితంగా గెలుస్తారు.
ఖచ్చితంగా బీఆర్ఎస్ మాత్రం గెలిచి తీరుతుంది. సెంటిమెంట్ తీసుకొస్తున్నారు, వారి విజ్ఞతకే వదిలేస్తున్నారు. ఖచ్చితంగా మాగంటి గోపీనాథ్ మీద ప్రజలకి అభిమానం ఉంది అని మాగంటి సునీత అంటున్నారు. కెమెరా పర్సన్ బి వెంకట్తో శ్రీధర్, TV9 Hyderabad.